Sri Ramakrishna Ashramam Rajulapalem, Yerpedu మండలం, తిరుపతి జిల్లా. ఈ ఆశ్రమం ఏర్పేడు శ్రీ సద్గురు మలయాళ స్వామి స్థాపించినటువంటి వ్యాసాశ్రమం దగ్గర నుంచి తొమ్మిది కిలోమీటర్ దూరంలో ఉంది. అదేవిధంగా శ్రీకాళహస్తి నుంచి కూడా తొమ్మిది కిలోమీటర్ దూరంలోనే ఉంది. ఇది మన ఆశ్రమం యొక్క చిరునామా. ఈరోజు శ్రీ రమణ భాషణంలో జరుగుతున్నటువంటి సత్సంగ కార్యక్రమానికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ శ్రీ రమణ భాషణములు అన్నటువంటి గ్రంథంలో ఐదు వందల నలభై మూడవ పేజ్ చివరి పేర భగవాన్ రమణుల్ని ప్రశ్నిస్తున్నారు భక్తులు. నాలుగు వందల డెబ్బై ఆరవ భాషణం మధ్యలో మనం ఉన్నాం. దానిలో మహర్షి ఆ భక్తుడు అడిగినటువంటి ప్రశ్నకు సమాధానంగా చెప్తున్నారు. స్వామి, ఈ నిద్ర, సుసుప్తి, స్వప్న, జాగృతి ఈ అవస్థల యొక్క భేద అభేద విషయాలు మొదలైనటువంటి విషయాల గురించి ఆ పృచ్ఛకుడు మహర్షిని అడిగాడు. ఆయన సమాధానంగా చెప్తూ ఈ మాట అన్నాడు. ఏమన్నాడు?
మహర్షి, అక్కడ భేదములెక్కడివి? దానిలో వ్యక్తులే లేరు. భక్తుడు, మీరు గమ్యం అందుకున్నారా? మహర్షి, గమ్యం ఆత్మ కన్నా భిన్నం. దానిని కొత్తగా పొందవలసింది లేదు. అట్లు పొందేదైతే అది స్థిరము శాశ్వతము కాజాలదు. క్రొత్తగా కనపడేది కనబడక పోతుంది. గమ్యంలోనిది నిత్యము అయి ఉండాలి. దానిని నీలోనే కనుక్కో.
అక్కడ భేదములెక్కడివి అని అంటున్నారు మహర్షి. దానిలో వ్యక్తులే లేరు అని చెప్పినప్పుడు మీరు గమ్యం అందుకున్నారా అని ఆ జోన్స్ అన్నటువంటి ఆయన ప్రశ్నించాడు. ఎక్కడ ఆయన గురించి మాట్లాడుతున్నది ఏనన్నా, అక్కడ భేదములెక్కడివి, ఎక్కడ భేదములు లేవో అక్కడ గురించి మాట్లాడుతున్నాడు. ఇది ఫిలాసఫీ. దీనికి మీరు సులభంగా పట్టుకోవాలంటే పదహైదవ అధ్యాయంలో ఆరో శ్లోకం భగవద్గీతలో ఉంది. దానికి సమాధానం ఏముంది? న తద్భాసయతే సూర్యో న శశాంకో న పావకః యద్గత్వా న నివర్తంతే తద్ధామ పరమం మమ. ఫినిష్. మనం భగవద్గీతను చాంటింగ్ చేయడం నేర్చుకుంటామే కానీ దాని లోపల ఆస్వాదించి అంతరార్థం పట్టుకోవడానికి ప్రయత్నించు. అర్జునుడితో అంటున్నాడు పరమాత్మ, అర్జున న తద్భాసయతే సూర్యో, అక్కడ నా తత్, తత్ అంటే దానిని, భాసయతే ప్రకాశింప చేయలేడు. ఎవరండి? ఎవరు ప్రకాశింప చేయలేంది? సూర్యుడు. ఎంత గొప్ప సూర్యుడు ప్రకాశింప చేయలేని స్థలం అంటూ ఎవరన్నా ఉందా? చూసారా? కానీ అర్జున ఆ స్థలాన్ని సూర్యుడు కూడా ప్రకాశింపజేయలేడు. ఇది వేదాంతం యొక్క గొప్పతనం. మనం వింటున్నా కూడా చాలా ఉన్నతమైనటువంటి సాధకులు మాత్రమే దాన్ని వినగలరు. మామూలు ప్రాథమిక స్థాయిలో ఉన్నట్టుకు అర్థం కాదు అది. నన్ను ఒకరు మొన్న వాకింగ్ చేయండి సార్ మంచిది అన్నా నేను. ఆయన ఒక ఐదు నిమిషాలు నడిచి నేను నడవలేను అంటాడు ఆయన, ఉపాధ్యాయుడే. అక్కడ భగవంతుడు వచ్చి నడవమన్నా కూడా నడవడినా అని అనుకున్నాం. లేదు లేదు సార్, ఇదిగో శ్రీకాళహస్తీశ్వరుడు ఎదురుగా వచ్చి నన్ను నడువు, నువ్వు నడవయ్యాలంటే నేను నడుస్తాను అన్నాడు. అంటే ఆయన ఉద్దేశంలో శ్రీకాళహస్తీశ్వరుడు మానవ దేహము ధరించి ఎదురుగా వచ్చి నడవమంటాడు అనుకుంటున్నాడు. లేదు లేదు సార్, నడవమని చెబుతూ ఉన్నది కూడా దేవుడే, కానీ మీరు ఆయన మాట వినడం లేదు. అది ఎట్లా సార్? ఒక విషయం చెప్తాను, మీ కన్ను సూర్యుడి కంటే గొప్పదా? పరిమాణములో పెద్దదా? శక్తిలో పెద్దదా? ప్రకాశములో పెద్దదా? దేనిలో మీ కన్ను సూర్యుడి కంటే పెద్దది చెప్పండి? దేనిలోనూ కాదు. మన కన్ను ఎంతండి? ఓహోం అంటే అంత పరిమాణమే.
ఇంత చిన్న కన్ను కొన్ని కోట్ల కిలోమీటర్ల అవతల ఉన్నటువంటి ఆ సూర్య మండలాన్ని పూర్తిగా చూస్తున్నది. ఎంత ఆశ్చర్యం ఇది! మనం ఎప్పుడైనా ఆ దిశలో ఆలోచించామా? లేదు. ఇంత చిన్న కన్ను అంత పెద్ద సూర్యుని యొక్క ప్రాభావ్యాన్ని ఎలా చూడగలిగిందయ్యా? ఎలా అంటారా? లోపల పరమాత్మ కూర్చొని ఆ కన్నుకు ఆ శక్తినిచ్చాడు. అది కన్నుది కూడా కాదు, ఆ శక్తి హృదయాంతరాలములో కూర్చున్నటువంటి పరమాత్మ ఆ శక్తి ఇంద్రియం అన్నటువంటి ఆ కన్ను ద్వారా ఇచ్చి చూడవయా అన్నాడు. అర్థమైందండి? అందుకని ఇంత చిన్న కన్నే అయినా అంత పెద్ద సూర్యుడు ఆయన ప్రభావాన్ని చూసింది. ఇంతకంటే పరమాత్మ మనలోనే ఉన్నాడు అని చెప్పుటకు ఏమైనా ఉందా? ఇంకా ఎంత స్పష్టంగా ఉంది ఇది, ఏమండి? అవునా కదా? అలా అక్కడ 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 అంటే మన వాళ్ళు ఎక్కడనుకున్నారంటే, వైష్ణవులైతే వైకుంఠం అనుకున్నారు, శైవులైతే కైలాసం అనుకున్నారు, అమ్మవారి పార్టీ అయితే మణిద్వీపం అనుకున్నారు. మనకు ఒక ప్రదేశం ఉండాలి. అక్కడ అంటే ప్రదేశం కాదయా, ఇక్కడ. అందుకని అర్జునుడితో మాట అన్నాడు కృష్ణుడు. ఏమని? అర్జున నతద్భాసయతే సూర్యో, అక్కడ సూర్యుడు ప్రకాశింపచేయలేడు దానిని. న శశాంకో న పావకః, శశాంకుడు అని ఎవరిని అంటారండి? చంద్రుడు. న పావకః అగ్నిదేవుడు. అగ్నిదేవుడు అగ్నిదేవుడు కానీ చంద్రుడు కానీ సూర్యుడు కానీ దానిని ప్రకాశింప చేయలేరు. దేనిని? దానిని. అయితే ఏమిటది? యద్గత్వాన నివర్తంతే తద్ధామ పరమం మమ. యత్ గత్వాన, ఏ పరంధామమని మీరు అనుకుంటూ ఉన్నారో ఏనన్నా అటువంటి ప్రదేశాన్ని తద్ధామం. ఈ మూడు ఏవైతే ఉన్నాయో ఆ మూడు కూడా వాటి చేత ప్రకాశించబడినటువంటిది ఏదైతే ఉన్నదో తద్ధామం, అదే నా నివాస స్థానం. పరమం మమ, నాది అని తెలుసుకో. ఇది ఎక్కడుంది సార్? కై వైకుంఠమా? కాదు. కైలాసమా? కాదు. మరి ఎక్కడ? నీ హృదయములోనే.
ఏమండి, ఈ నీ హృదయములోనే ఆయన ప్రకాశిస్తున్నాడు. ఈయన చేత ప్రకాశించబడేదే గాని దాని చేత ప్రకాశించబడే, సూర్యుడి చేత ప్రకాశించబడేవాడు కాదు. ఏమండి, ఇప్పుడు అర్థమైందా? ఇప్పుడు మీరు మేలుకొని ఉన్నాం, మనం మేలుకొని ఉంటే చూడండి, ఆయన శక్తి చెవి ఒక పక్క పనిచేస్తూ ఉంది, కన్ను ఒక పక్క పనిచేస్తూ ఉంది, ఏమండి, గుండె ఒకవైపు దాని ఫంక్షనింగ్ జరుగుతూ ఉంది, లివర్ దాని ఫంక్షనింగ్ జరుగుతూ ఉంది. ఏ ఏ పనులన్నీ కూడా జరిగిపోతూ ఉన్నాయి. ఎలా జరుగుతున్నాయంటే లోపల పరమాత్మ శక్తి కూర్చున్నాడు. అది ఆయన పరంధామం. ఈ పరంధామం ఉంటేనే మనకు ఇంత ఆహ్లాదకరంగా అబ్బా అన్నీ తెలుస్తున్నాయి, అంత ఆనందకరంగా ఉన్నాయి. అవునా కాదండి? అవునా లేదా? ఇంత ఆనందకరంగా తెలుస్తున్నాయి మనకు, అన్నీ తెలుస్తున్నాయి. అన్నీ తెలుస్తూ ఉన్నాయి అనడమే ఆయన నివాస స్థానం. ఇక్కడ వదిలి మనం ఎక్కడో చూస్తాం. మీకు ఇంకా చక్కగా ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక దైవం గుడికి మీరు వెళ్ళారు. ఆ గుడిలో ఉన్నటువంటి దేవుడు నేను దేవుడు రా అబ్బాయి అన్నాడా? మీరు దేవుడని నిర్ణయించారా? మీరు చెబితేనే దేవుడయ్యాడా? ఆయన వచ్చి నేను దేవుణ్ణి అని చెప్పాడా? రైట్, వెరీ గుడ్, మీరంతా ఫిలాసఫీ దాటినారు. మనం చెబితేనే దేవుడు, కానీ మనం చెప్పకపోతే కాదు, లేడు కాదు. ఇప్పుడు చెప్పండి, ఆయన దేవుడు అని నిర్ణయించగలిగిన శక్తి నీలోనే ఉన్నదా, అవతల ఉన్నదా? నీలో ఉన్నది. మరి నీలో ఇంత అనంతమైన శక్తిని పెట్టుకొని దాన్ని పట్టుకొనక వేరే చోట ఉన్నదని వెదుకులాడుతున్నాడు. అందుకని వీర బ్రహ్మేంద్ర స్వామి ఆ మాటని ఏమని, చిల్లర రాళ్లకు మొక్కుతూ ఉంటే చిత్తము చెడునుర ఒరే ఒరే ఒరే, చిల్లర రాళ్లకు మొక్కుతూ ఉంటే చిత్తము చెడునుర ఒరే ఒరే, చిత్తమునందున చిన్మయ జ్యోతిని చూచుచు ఉండుట సరే సరే, చిల్లర రాళ్లకు మొక్కుతూ ఉంటే చిత్తము చెడునుర ఒరే ఒరే. ఈ దేవుడు బాగలేదు, ఆ దేవుడు బాగలేదు, ఆయనకి పవర్ తగ్గిపోయింది, ఈయనకి పవర్ తగ్గిపోయింది. ఏమయ్యా నువ్వు నిర్ణయించేది పవర్ తగ్గిపోయేది? అన్నిటికీ అన్నిటికీ ఆధారమైన పవర్ నీలో పెట్టుకొని, ఏనన్నా మనలో పెట్టుకుని ఉన్నావు ఆ పవర్ తెలియక, ఏనన్నా తెలియక. కాబట్టి all power is within you, అది వివేకానంద స్వామి చెప్పింది. అనంతమైన శక్తి నీలో ఉంది. కాబట్టి పలాను చోట భగవంతుడు అని నిర్ణయించేది నువ్వే. ఏనన్నా లే అక్కడ ఆ ఆ విగ్రహాలకి వాటన్నిటికీ కూడా నేను దేవుణ్ణి ఎప్పుడు చెప్పలే, వాళ్ళు చెప్పరు కూడా, మనం నిర్ణయించాం. కాబట్టి భగవత్ శక్తి నీలోనే ఉన్నది కాదు, నీవే భగవంతుడై ఉన్నావు. అందుకని కృష్ణుడు తద్ధామ పరమం మమ, ఆ పరంధామమే నేను అర్జున, నేనే, నాది. నీకు అర్థం కాలేదా ఏనన్నా? ఆ శక్తి ఉంది కాబట్టే మనకు ఇన్ని ఫంక్షనింగ్ జరుగుతున్నాయి. ఆయా ఇంద్రియాలు ఆ పనులు చేస్తూనే ఉన్నాయి, ఆ బాడీ ఆ పని చేస్తానే ఉంది, ఏది ఎలా జరగాలన్నా జరుగుతూనే ఉంది. ఎందుకనగా పరమాత్మ ఇక్కడ సుస్థితి ఉన్నాడు. ఇప్పుడు అర్థమైందండి? అందుకని భగవాన్ ఏమంటున్నాడంటే ఆ మాటకు అర్థం అది. ఏమయ్యా, అక్కడ భేదాలు ఎక్కడివి? అక్కడ భేదం లేదు నాన్న, ఇక్కడ భేదం లేదు నాన్న. భేదములు బాహ్యానివి, అభేదము అంతర్గతమైనది. భేదాలు మనం సృష్టించుకున్నాం. ఆయన ఎల్లయ్య, ఈయన పుల్లయ్య, ఆయన తెల్లంగా ఉన్నాడు, ఈమె ఎర్రగా ఉంది, ఈమె నల్లగా ఉంది, పలానా క్యాస్ట్, పలానా రీ caste, creed, religion, gender, these are all things created by our selves but not created by the God. Okay, కాబట్టి ఇవన్నీ మనం సృష్టించుకొని, పరిధులు సృష్టించుకొని అహంకార మమకారములతో మిడిమిడి జ్ఞానముతో ఈ మానవుడు అధ పతమవుతూనే ఉన్నాడు. ఇంకా మరణ సమయం అన్నది నిన్నే కాపాడదు. అందుకని వాళ్ళు ఆ పాట పాడింది ఏమని? హరే రామ ఓం హరే కృష్ణయని స్మరణ చేయము రమానవుడా, మరణ సమయమున ధన ధాన్యాదులు మరి కాపాడవు పామరుడా, నీ మరణ సమయమున ధన ధాన్యాదులు మరి కాపాడవు పామరుడా. అపోలో హాస్పిటల్ కాదు, నారాయణ హాస్పిటల్ కాదు, వాడు తాత హాస్పిటల్ అయినా సరే మరణ సమయములో ప్రసక్తే లేదు. పరిపూర్ణమైన జ్ఞానం తెలిసిన మీరు మనం మరణాన్ని జయించవచ్చు. మరణాన్ని జయించడం అంటే మన వాళ్ళు అవివేకముతో చావు లేదనుకుంటున్నారు, తప్పది. జీవులెనుబది నాలుగు లక్షలు చావు పుట్టుకొలెక్కడా, ఎవరు చేసిన వారి పాపములను భవించేదక్కడా. జన్మ తీసుకున్నావో మరణిస్తావు. మరణాన్ని జయించడం అంటే అది కాదండి. మరణాన్ని జయించుటంటే ఏంటంటే ప్రాణము పోతూ ఉన్నప్పుడు కూడా, ఓహో my dear ప్రాణమా, నన్ను వదిలిపోతున్నావా, ఎనభై ఏళ్ళు జీవించాను ఈ ఇంట్లో. ఏ ఇంట్లో? ఈ ఇంట్లో కాదు, ఒంట్లో.
దీనిలో ఎనభై ఏళ్ళు జీవించాను, ఇప్పుడు వెళ్తా ఉన్నావా, పర్వాలేదు, మళ్ళీ నేను వస్తాలే, ధైర్యంగా వదిలే. లేదా జీవన్ముక్తి, నాకు ఇంక పనిలేదమ్మా, సంసారం, భార్య, పిల్లలు, భర్తలు అయిపోయినాయి, ఇంక చాలు. రోత రోత కూతలు కూసి పాతక ముడి గట్టి పాప పంకిల మాచే పాడు పడెదవో నీవు అని ఒక కీర్తనలో అంటాడు. మనం రోత కూతలు కూసి అయిపోయింది నా బతుకంతా. రోత కూతలు అంటే ఇవే, తిట్లే కాదండి. నావాడు మావాడు, నేనెంత సంపాదించాను, నా కొడుకు, మా అమ్మ, మాది చిన్న ఫ్యామిలీ కాదులే, బా ఈ ప్రాణం పోయేటప్పుడు ఫ్యామిలీ ఏమైందో కదా నాన్న. కాబట్టి జీవన్ముక్తులు మరణాన్ని జయించుటంటే అది కాదు. మరణాన్ని నేను నాలుగు వందల సంవత్సరాలు జీవిస్తానని కాదండి. మరణాన్ని జయించుటంటే మరణాన్ని ఆస్వాదించుట. ఇప్పుడు వివేకానంద స్వామి ఒక వారం ముందు పంతొమ్మిది వందల రెండులో క్యాలెండర్ తెమ్మని జూలై నాలుగవ తేదీని రౌండ్ చేశాడు. స్వామి ఆ రోజున ఉపన్యాసం ఉందేమో, ప్రసంగాలు ఉన్నాయేమో అనుకుంటున్నారు వాళ్ళు. ఏం స్వామి అంటే నవ్వాడు ఆయన. ఇప్పటికీ కా ఆ క్యాలెండర్ బేలూరు మఠంలో ఉంది. జూలై నాలుగున వారం క్రితం రౌండ్ చేశాడు. సుదినం. ఆ రోజు హాయిగా పాటలు పాడాడు. పాటలు అమ్మను గురించి పాటలు పాడాడు, తల్లిని గురించి పాటలు పాడాడు, శారదమాతను గురించి పాడాడు, జగన్మాత కాళికా శక్తిని గురించి పాడాడు. ఏం స్వామి బలి ఉత్సాహం వాడు ఈరోజు. చాలా మంది శిష్యులు పిలిచి తనే వంట వండి పెట్టాడు. సాయంకాలం నిశ్చలమైనటువంటి ధ్యాన నిమగ్న స్థితిలో ప్రాణం వదిలేశాడు. ఇది మరణాన్ని జయించుట అంటే. అంతేగాని మరణాన్ని జయించుటంటే నాలుగు వందల సంవత్సరాలు నువ్వు జీవిస్తావని కాదు. నాలుగు వందలు కాదు ఐదు వందల ఏళ్ళు పడ్డా మంచం మీద ఒకరోజు పడాల్సిందే. కీళ్ళు నొప్పులు, మోకాళ్ళు నొప్పులు, నడువు నొప్పులు తప్పదు. నొప్పి రాక రాక వచ్చిందంటే మనకు డౌట్ వస్తుంది, అమ్మో ఇదేదో కొంచెం నొప్పిగా ఉంది, గ్యాస్ట్రిక్ ట్రబులా అదేనా సందేహం. అప్పుడు దాకా బాగున్న వాళ్ళు ఏమవుతాం, షేప్ మారింది, ఉండరా ఉండరా ఏందో నాయన చెప్పేదంతా నిజమే, అప్పుడు గుర్తుకొస్తుంది ఆయన. అది ఈ తత్వజ్ఞానం తెలిస్తే కమాన్ జరుగుతుంది, ఎవడు ఆపుతాడు నిన్ను? ఎవడు ఆపలేడండి. అది మరణాన్ని జయించుట. అంతేగాని మరణాన్ని జయిస్తానంటే ఏదో ట్యాబ్లెట్ వేసుకుంటాను, అశ్వత్థామ మరణాన్ని జయించాడు, ఎంత ఒట్టి మాటలు. చిరకాల జీవి అంటే అర్థం కాకుండా వాళ్ళు తప్పు నాయన. చిరకాల జీవి అంటే ఏంటంటే చిరంజీవ చిరంజీవ సుఖీ భవ సుఖీ భవ అని జీవిస్తాం. అంటే వాడు చిరంజీవికి ఉంటాడని కాదు, వందేళ్ళు ఉంటాడు. వందేళ్ళు మ్యాక్సిమం బతికితే దాని పేరు చిరంజీవ. సినిమా యాక్టర్ చిరంజీవి కాదు.
మనం అన్నిటికీ అర్థాలు మార్చేసినారు. అశ్వత్థామ ఇంకా ఉన్నాడట, ఆయన టిఫిన్ కూడా వచ్చాడు, శివలింగం కదా తిరగతా ఉన్నాడు, మేము చూసాము, ఫోటో పట్టాం. బా, వీళ్ళందరినీ తీసుకెళ్లి బంగాళాఖాతంలో తోసేయాలి. ఈ వెర్రి మాటలు నాన్న. కృష్ణ పరమాత్మే దేహాన్ని ధరిస్తే నా వల్ల కూడా కాదు బాబు అని వెళ్ళాడు. అశ్వత్థామ ఉన్నాడా, హనుమంతుడు ఉన్నాడా, ఇంకొక లిస్ట్ ఉంది, చిరకాల జీవులు ఏడు మంది, వీళ్ళందరూ ఉన్నారు, నేను చూసామని కూడా చెప్తున్నారు. మళ్ళీ పొరపాటండి, ఎవ్వరు కూడా దేహం ధరిస్తే ఉండే ప్రసక్తి లేదు. చిరకాలం అంటే కొద్ది కాలం. ఏమండి, అభిమన్యుడు పదహారేళ్లకే చనిపోయాడు, భీష్ముడు రెండు వందల సంవత్సరాలు జీవించాడు. ఎవరు చెప్పారు దానికి? దానికి వాడు రాతది. కొద్ది కాలం ఎక్కువ కాలం జీవిస్తే దాని పేరు చిరకాలం. అందుకని శతాయుష్మాన్ భవ, వంద సంవత్సరాలు అంటే ఫుల్ మ్యాక్సిమం జీవించాడని. ఏనన్నా మ్యాక్సిమం జీవించాడు చాలు. అప్పుడు మనం ఏం కోరాలన్నా మరణాన్ని కోరాలి, అంతేగాని ఇంకొక రెండేళ్ళు కానీ బతికితే ఏంది వంద బతికినోడు కూడా. ఈ మానవుడు ఈ ఆశలోనే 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 పడిపోతాడు నాన్న. మనం మీరు త్యజించండి. ఎప్పుడైనా రెడీగా ఉండి నాయన చెప్పాడు గోపి నాయన అని చెప్పండి. సరే ఇప్పుడు నాయన కూడా అలా ఆ ఉన్నాను, ఎవడేం చేస్తాం? కాకుంటే మన ఆరోగ్యం కాపాడుకోవడం కొద్దిగా ప్రయత్నిద్దాం, వాకింగ్ చేద్దాం, మంచి ఆహారం తిందాం. ఏనన్నా పశుపక్షాదుల మాంసం తినకుండా మంచి పండ్లని ఆకుకూరలు ఇవి తినండి, కొంచెం కాపాడుకుందాం. తర్వాత పోయేది పోతుంది. మన మరణాన్ని మనం తెచ్చుకోబాకండి. ఆదివారం పీకల దాకా మెక్కడం ఏంటంటే పశు మాంసం తినడం, అదే మటను చికెను చేపలు ఎవడు తినమన్నా నిన్ను, మళ్ళీ తేపడం. కాబట్టి ఆకుకూరలు తినండి, పండ్లు తినండి, కాయగూరలు తినండి, నడవండి, ఎక్సర్సైజ్ చేయండి, మంచిది. ఒక యోగాసనం వేయండి, కొంచెం ప్రాణాయామం చేయండి, బాగుంటుంది. ఇప్పుడు వీళ్ళంతా పెద్దవాళ్ళు కూర్చుంటున్నారు కింద, ఇరవై ఐదు సంవత్సరాల పిల్లలు కూర్చోలేకపోతున్నారు. Okay right. కాబట్టి తద్ధామ పరమం మమ, అది నా పరంధామం. దాన్ని సూర్యుడికి శక్తి లేదు అర్జున, నా పరంధామాన్ని లైట్ లైటింగ్ చేసేటువంటి అధికారం ఆయనకి లేదు. అసలు నేను సూర్యుడిని ప్రకాశింపజేస్తానే కానీ సూర్యుడు నన్ను ప్రకాశింప చేయటం లేదయ్యా. కృష్ణుడు కాదు, నువ్వే. సూర్యుడు ప్రకాశిస్తున్నది అని చెప్పింది సూర్యుడా నువ్వా? నువ్వే. నువ్వు చూ చూడకపోతే సూర్యుడే లేడు, నువ్వు చూస్తేనే సూర్యుడు ఉన్నాడు. ఇప్పుడు చెప్పండి, సూర్యుడు నిజమా అబద్ధమా? సూర్యుడు అబద్ధం. నువ్వు నిజమా అబద్ధమా? నువ్వు నిజం.
మామూలుగా నమ్మరు కదా.
నమ్మరు. ఇది వేదాంతం ఎలా ఉంటుంది? నువ్వు నిజం, అది అబద్ధం. ఏందో నాయన గోపి నాయన అప్పుడు అట్లా మాట్లాడుతున్నాడు. ఏందో సూర్యుడు అబద్ధమా? రామ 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 రామ.
అంత తేజస్సు ఇస్తున్నాడే.
అంత తేజస్సు వెలుగునిస్తున్నాడు సూర్యుడు. అంత తేజస్సు ఇస్తుంది నీ వల్లనేనయ్యా. నువ్వు చూస్తేనే సూర్యుడికి వెలుగు, నువ్వు చూడకపోతే ఆయన కూడా చీకటే. కళ్ళు లేనటువంటి వాడిని సూర్యుడు చూడంటే చూడలేడు. సూర్యుడు ఉన్నాడా? లేవో లేడు. అర్థమైందండి? కాబట్టి అజ్ఞానమే ఆ యొక్క చీకటి. సరే, అది పక్కన పడింది. అందుకని రమణులు ఆ మాటని, నాన్న అక్కడ తరతమ భేదాలు లేవు, అక్కడ ఎవ్వరు అధికులని అధములని లేనే లేరు, అంతా సమానం అని చెప్పేది ఇక్కడ. దాన్నే ఆత్మస్థితి. ఏమండి, గాఢ నిద్రలో నిద్రపోతున్నామండి. గాఢ నిద్రలో నేను ఫలానా కులస్తుడను అని గుర్తుందా? లే. నేను ఫలానా వారికి తండ్రిని గుర్తుందా? నాకు పది కోట్లు బ్యాంక్ బ్యాలెన్స్ ఉంది నిద్రలో గుర్తుందా? ఎప్పుడు గుర్తొస్తాయి ఇవి? లేపిన తర్వాత ఆ నా ఇంట్లో నేనున్నాను, నేనే కదా, నేనే నేనే. ఇంకా బీరువాని చూస్తాం, ఆ రాత్రి ఎవరు రాలేదు కదా, తరువాత వస్తాయి ఇవన్నీ. నిద్రలో ఏమీ లేవు, అదే పరంధామము లాంటిది. నిద్రే పరంధామము లాంటిది, దానినే సమాధి స్థితి. నిద్రలో భార్య సైతము తెలియదు నీకు. భర్తలను తిట్టాలంటే మంచి అవకాశం ఏదంటే నిద్ర. వాడు నిద్రపోతుంది, అప్పుడు కూర్చొని అప్పుడు ఏమన్నాడు, సావరా అనొచ్చు. కాబట్టి భార్యలు కూడా నేర్చుకున్న మీరు తిట్టదలుచుకుంటే చాలా శుభ సమయం ఏదంటే నిద్ర. అది గాఢ నిద్రలో కూర్చొని తిట్టండి, ఏమనుకోడు. ఎందుకంటే కదలడు మెదలడు చెప్పింది అనడు. సాటిస్ఫాక్షన్. నా మాటకు వస్తే నిద్రలో తిడతా, ఎవరికి పాపం? వాళ్ళకేం పాపం లే, కోపంతో కదా తిడతా, పాపం ఆడింది. కోపం కలిగిన వాడికి పాపం లేదు, కోపం కలిగిన వాడికి పాపం లేదు, అంతే కదా. నా కోపం ఉన్నవాడికి పాపాలు ఉన్నాయా? లేవు.
అవన్నీ ఆలోచిస్తారు.
కాబట్టి భార్యలు తిట్టాలంటే అప్పుడు తిట్టారు. భర్తలకు శక్తి ఉంది, వాళ్ళు ఎప్పుడైనా తిట్టగలరు, ఎప్పుడైనా కొట్టగలరు.
రైట్. కాబట్టి అర్జున తద్ధామ పరమం మమ, అదేయా మీరంత ఆత్మస్వరూపులయ్యా, మీరు ఎక్కడికి పోతారు? ఇక్కడే కూర్చుండి, కూర్చున్న చోటనే ఆ పరంధామం నాలోనే ఉన్నది అని ఎవడైతే కల తెలుసుకుంటాడో వాడు తత్వజ్ఞాని. అతను ఇంకెక్కడికి వెళ్ళాల్సిన అవసరమే లేదు. మీరున్న చోటే పరంధామం, మీరున్న చోటే కైలాసం, మీరున్న చోటే వైకుంఠమయ అని రమణ భగవాన్ చెప్తున్నారు. ఎంత అద్భుతమైనటువంటి బోధ. ఉమ్.